23వ వచనాన్ని చదువుకుందాం. సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణంగా పరిశుద్ధపరచును గాక, మీ ఆత్మయు జీవమును శరీరమును. సరిపోతుంది. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధమైన తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి యేసుక్రీస్తు ద్వారా మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. వాక్యం విత్తబడుతుండగా ఈ రొట్టె విరుచు కూడికలో మీ కుమారుడైన యేసుక్రీస్తును మా కన్నుల ఎదుట మీరే ప్రదర్శింప చేయమని యేసుక్రీస్తు నామమున స్తోత్రాలు చెల్లించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మానవుడు మూడు భాగాలుగా ఉన్నాడు. మూడు భాగాలు, ఒకటి ఏంటి? ఆత్మ, రెండవది జీవము, మూడవది శరీరం. మొట్టమొదటిగా మానవుడు ఆత్మై ఉన్నాడు, జీవమనగా మానవుడు మనస్సు అయి ఉన్నాడు, మూడవదిగా మానవుడు ఏమై ఉన్నాడు? శరీరమై ఉన్నాడు. ఆదికాండం 3వ అధ్యాయం, ఆదికాండం 3వ అధ్యాయము మనం 8వ వచనం ఒకసారి చదువుకుందాం. చల్లపూటను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న చాలండి, దేవుడైన యెహోవా స్వరము విని. మొట్టమొదటిగా దేవుడు మొదటి మనుష్యుడైన ఆదామును సృష్టించినప్పుడు ఆత్మ, ఈ మనస్సు, ఈ శరీరం, ఈ మూడు కూడా ఒకే విధంగా పనిచేస్తూ ఉన్నాయి, దేవుని యొక్క స్వరాన్ని వింటూ ఉన్నాయి. కానీ ఎప్పుడైతే మొదటి మనుష్యుడైన ఆదాము ఆజ్ఞను అతిక్రమించి రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం మనందరికీ తెలిసిన వచనమే. అంటే ఒక మనుష్యుని అవిధేయత వలన ఏమైపోయారు? మనుషులందరూ ఏమైపోయారండి? పాపులుగా చేయబడ్డారు. ఆదాము ఒక్కడే పాపులుగా చేయబడ్డాడా? కాదు. ఆదాము ద్వారా సృష్టించబడిన ప్రతి మానవుడు కూడా, ఆదాము నుండి సృష్టించబడిన ప్రతి మానవుడు కూడా ఏమయ్యాడు? పాపి అయ్యాడు. అంటే ఈ ఆత్మ, ఈ శరీరము, ఈ మనస్సు, ఈ మూడు కూడా దేవుని మాట వెనకంగా దూరంగా వెళ్ళిపోయారు. అదే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 18వ వచనం మనం చూసినట్లయితే 2వ లైన్ నుంచి చదవండి.
తమ హృదయ కాఠిన్యము వలన
తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత చాలండి, తమ మనస్సుకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకుంటున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని వలన కలుగు జీవంలో నుంచి వాళ్ళు ఏమైపోయారు? వేరు చేయబడ్డారు. ఇంకోటి, మనస్సుకు కలిగిన వ్యర్థతలో కూడా వాళ్ళు నడుచుకుంటూ ఉన్నారు. ఎప్పుడైతే చల్లపూటను ఆదాము యెహోవా స్వరం విన్నాడో, యెహోవా మాట చొప్పున నడుస్తున్నంతసేపు ఆదాముకి ఏం కలిగిందంటే ఆదాముకు విశ్రాంతి కలిగింది. ఆదాము యొక్క ఆత్మ, ఆదాము యొక్క మనస్సు, ఆదాము యొక్క శరీరం, ఈ మూడు కూడా ఎలా ఉన్నాయంటే నిలకడగా ఉన్నాయి. కానీ ఎప్పుడైతే ఆదాము ఆజ్ఞను అతిక్రమించి పాపం చేశాడో మనస్సు ఏమైపోయింది? వ్యర్థతను అనుసరిస్తూ నడుచుకుంటూ వెళ్ళిపోయింది. అంటే వారు దేవుని వలన కలుగు జీవంలో నుంచి వాళ్ళు ఏమైపోయారు? వేరు చేయబడ్డారు. అంటే ఒక్క మొట్టమొదటి మనుష్యుడు చేసిన ఆ అపరాధానికి మనుష్యులందరూ పాపులుగా చేయబడ్డమే కాదు, మనం చూస్తూ ఉన్నాము. ఆదికాండము 3వ అధ్యాయము 17వ వచనం ఒకసారి మనం చదువుకుంటే దాని నుంచి కూడా ఒక వివరణ మనకు తెలుస్తుంది.
నీవు ఆజ్ఞాపించిన
గనుక
నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది.
నీ నిమిత్తము నేల శపించబడి ఉంది.
ప్రయాసంతోనే నీవు బ్రతుకు దినములన్నీ.
చాలు చాలండి. ఇక్కడ ప్రయాసతోనే ఏం జరుగుతుంది? అతను పంట తిందు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. అంటే ఎప్పుడైతే ఆజ్ఞను అతిక్రమించిన ఆదాము ద్వారా ఇంకొక జరిగిన కారణం ఏంటంటే అతను పాపంలో పడిపోవడమే కాదు, ఇంకొకటి ఏమైంది? నేల శపించబడింది. దీన్నే అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రికలో కూడా దీన్ని ఒకసారి వివరించద్దు, అది కూడా చూద్దాం ఒకసారి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 20వ వచనం ఒకసారి చదవండి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 20.
వాక్యంలో నుండి విడిపింపబడి దేవుని పిల్లలగుటకు మొట్టమొదటి స్వాతంత్ర్యము పురుషుల నుండి నిరీక్షణ వ్యర్థకాక దానిని లోబడిన వారి మూలముగా వ్యర్థపరచబడెను.
విడిపింపబడి వ్యర్థపరచబడెను. అంటే ఆదాము నిమిత్తం నేల ఏమైపోయింది? శపించబడింది, వ్యర్థపరచబడిపోయింది. అంటే మానవుడితో దేవుడికి ఏదైతే సహవాసం ఉందో అది ఏమైపోయింది? అది కట్ అయిపోయింది, అది కోల్పోయింది. తిరిగి ఆ అన్యోన్య సహవాసానికి తిరిగి మానవుని చేర్చడానికే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 8వ అధ్యాయము 9వ వచనం మనం చదివితే,
మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా.
ఎరుగుదురు కదా,
ఆయన ధనవంతుడై ఉండియు
ఆయన ధనవంతుడై ఉండి
మీరు తన దారిద్ర్యము వలన
మీరు తన దారిద్ర్యము వలన
ధనవంతులు కావలెనని మీ నిమిత్తము దరిద్రుడాయెను.
చాలండి. అంటే ఇలా జీవాన్ని కోల్పోయిన మానవుడు, దేవుని వలన కలుగు జీవంలో నుంచి వేరు చేయబడిన మానవుడికి మళ్ళీ తిరిగి ఆ దేవుని స్వరాన్ని వినిపించాలని ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి పరలోకం నుంచి ఈ లోకానికి మనుష్య రీతిగా, మనుష్యుడిగా ఈ లోకానికి వచ్చి ఆయన చూసారా, మీ నిమిత్తం ఆయన ఏమయ్యాడు? దరిద్రుడు అయ్యాడు. ఆ దరిద్రుడు ఎప్పుడైతే ఆయన అయ్యాడో మనుష్యునికి ఒక అధికారం వచ్చింది. ఆ అధికారం ఏంటంటే యోహాను సువార్త మొదటి అధ్యాయము 12వ వచనం అండి.
తన్ను ఎందరు అంగీకరించిరో
తన్ను ఎందరు అంగీకరించితిరో వారికి అందరికీ అనగా
వారందరికీ విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను.
దేవునికి స్తోత్రం. అంటే ఇలా పాపం చేసిన మానవుడు దేవునికి ఏమైపోయాడు? దూరం అయిపోయాడు. ఇంకెలా చెప్తాను, అధ్యాయము 26వ వచనం ప్రకారం ఈ సృష్టిని ఏలే అధికారం, ఈ సమస్తాన్ని ఏలే అధికారం నుంచి మానవుడు ఏమైపోయాడంటే తొలగిపోయాడు. ఇటువంటి తొలగిపోయిన మానవుడు యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము ఒకసారి చూడండి. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము ఒకసారి వచనం చూడండి.
ఘోరమైన వ్యాధి కలదు.
చాలండి. ఇక్కడ ఆత్మ ఏమైపోయింది? ఆత్మ అపవిత్రత అయిపోయింది. అంటే ఇలా చెప్తాను, ఎప్పుడైతే ఆత్మ, ఈ మనస్సు, జీవం ఎప్పుడైతే దేవుని ఆ కదలికలో నుంచి దేవుని స్వరాన్ని వినలేక ఆ ఏదైనా తోట నుంచి బయటకు వెళ్ళిపోయినట్లుగా ఆయన జీవంలో నుంచి మానవుడు ఏమయ్యాడు? వేరు చేయబడ్డాడు. కానీ ఎప్పుడైతే అపోస్తల కార్యాల గ్రంథం 15వ అధ్యాయం, అపోస్తల కార్యాల గ్రంథం 15వ అధ్యాయము 9వ వచనం సార్ చూడండి.
వారి హృదయము విశ్వాసములను పవిత్రపరిచి మనకును వారికి ఏ దోషమైనను కనపరచలేదు.
చాలండి. అంటే దేవుడు ముందు దేన్ని ఆపరేషన్ చేశాడు? హృదయాన్ని. హృదయం ఏమైపోయింది? అపవిత్రం అయిపోయింది. కానీ అంటే హృదయం అంటే ఇక్కడ మనం ఏం చెప్పుకోవచ్చు అంటే ఆత్మ. ఎప్పుడైతే మానవుడు జీవంలో నుంచి వేరు చేయబడ్డాడో అటువంటి మానవుడిని మళ్ళీ తిరిగి దేవుని చెంతకు మార్చాలంటే హృదయం ఏమవ్వాలి? పవిత్రపరచబడాలి. అంటే దేవుడు చేసిన మొట్టమొదటి కార్యం ఏంటి? హృదయ పవిత్రత. అంటే ముందు దేనికి స్వస్థత వచ్చింది మన పాఠంలో? హృదయాన్ని. ఇందాక మనం దెస్సలోనికలకు రాసిన పత్రికలో చదువుకున్నట్లుగా ముందు ఆత్మకు స్వస్థత చేకూరుతుంది. ఇంకా దేని దేనికి రావాలి? జీవానికి, శరీరానికి. ఇంకెలా చెప్తాను, మనస్సుకి, శరీరానికి. ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, ఇది ఆల్రెడీ మనం ఇది విన్న వచనాలు ఇవన్నీ కూడా. 5వ అధ్యాయము 5వ వచనం ఒకసారి చదవండి.
ఎందుకనగా
ఎందుకనగా సిగ్గుపరచదు.
మన పరిశుద్ధ వలన దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడి
చాలండి. హృదయంలో కుమ్మరించబడిన దేవుని ప్రేమ, హృదయంలో కుమ్మరించబడిన సమస్తము కూడా మన ఇదివరకు దేవుని సేవకులు చెప్తున్నట్లుగా మనస్సులోకి రావాలి, శరీరంలో కూడా రావాలి. అంటే హృదయంలో ఆల్రెడీ పవిత్రత చేకూరింది. గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం ప్రకారం ఎంతగా పవిత్రత చేకూరిందంటే అక్కడ సాక్షాత్తు ఆత్మదేవుడే నివసించేంతనట్టుగా అక్కడ పవిత్రత చేకూరింది. కానీ ఇక్కడ మనకి మనస్సుకి శరీరానికి ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు తన ధర్మశాస్త్రంలో ఉన్నప్పుడు ఒక పత్రిక రాశారు కదా, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చూసినట్లయితే,
కావున ఇకను దాన్ని చేయునది నా యందు నివసించు పాపమే గాని నేను కాదు. నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏమీ నివసింపదని ఎరుగుదును.
నేను ఎరుగుదును, మేలైనది చేయవాలని కోరిక నాకు కలుగుచున్నది కానీ
దాన్ని చేయుట నాకు కలుగుటలేదు.
కలుగుటలేదు. అంటే ఎప్పుడైతే మానవుడు పాపము ఎప్పుడైతే చేశాడో ఈ శరీరం కూడా ఏమైపోయింది? ఈ శరీరంలో ఏమొచ్చేసింది? నివసించే పాపం వచ్చేసింది. రమ్మవన నివసించే పాపం వచ్చేసింది. కానీ ఎప్పుడైతే దేవుడు హృదయాన్ని ఎరిగిన దేవుడు హృదయాన్ని ఏం చేశాడు? తన ఆత్మ ద్వారా ఎప్పుడైతే తన విశ్వాసం ఉంచాడో, ఆ విశ్వాసం ఉంచిన వారిని దేవుడు ఏం చేశాడంటే పవిత్రపరిచాడు. ఆ పవిత్రపరిచిన ఆ హృదయంలో ఉన్న సమస్తము కూడా తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక, తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం ఒకసారి చదవండి.
నీవు దేవుని వర్తమాన వాక్యము నా వలన అంగీకరించినప్పుడు
అంగీకరించినప్పుడు మనుషుల వాక్యమని ఎంచక
దేవుని వాక్యమై దాన్ని అంగీకరించినట్లు దేవుడు మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
ఆ వాక్యమే కార్యసిద్ధి కలుగు చేయుచున్నది. అంటే ఎప్పుడైతే వర్తమాన వాక్యం ద్వారా హెబ్రీ పత్రికలో చెప్తాడు, సహవాసంగా కూడుకుంటున్నప్పుడు చూడండి ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 22వ ఒకసారి చూడండి.
మనస్సాక్షికి కల్మషం తోచకుండునట్లు ప్రోక్షింపబడిన హృదయము గలవారు, నిర్మలమైన ఉదకముతో స్నానం చేసిన శరీరము గలవారై, యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదుము.
చాలండి. మనస్సాక్షి కల్మషం తోచకుండా ఉండాలి. నిర్మల ఉదకంతో స్నానం చేసిన శరీరములు ఇక రెండు వచ్చేసింది. ఒకటి మనస్సు, ఇంకొకటి శరీరం. ఈ రెండు ఎప్పుడు పవిత్రపరచబడతాయి అంటే, ఇందాక మనం చదివాం కదా దశలోనికలు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం ప్రకారం, ఎప్పుడైతే వర్తమాన వాక్యం ద్వారా సేవకుడు పాదాలు కడుగుతూ ఉన్నప్పుడు ఆ మనస్సాక్షి ఏమవుతూ ఉంటది? పవిత్రపరచబడుతూ ఉంటది. శరీరం ఏమవుతూ ఉంటది? పవిత్రపరచబడుతూ ఉంటది. ఈ ఎప్పుడైతే ఈ ఆత్మ, ఈ శరీరము, ఈ జీవము, ఈ మూడు కూడా పవిత్రపరచబడతాయో అప్పుడు ఒకటి మనకి వినిపిస్తుంది. అదేంటంటే సంఖ్యాకాండం ఒకసారి తీయండి. సంఖ్యాకాండం 7వ అధ్యాయము 90వ వచనం.
మోషే యెహోవాతో మాట్లాడుటకు ప్రత్యక్షపు గుడారంలోనికి వెళ్ళినప్పుడు సాక్ష్యపు మందసము మీదనున్న కరుణాపీఠం మీద నుండి, అనగా రెండు కెరూబుల నడుమ నుండి తనతో మాట్లాడిన యెహోవా స్వరము అతడు వినెను.
యెహోవా స్వరం వింటారు. ఎవరి స్వరం వింటారు? అది దేవుని స్వరం వింటారు. అంటే ఎప్పుడైతే మన ఆత్మ ఆల్రెడీ పవిత్రపరచబడుతూ ఉంది, మనము ఆయన రక్తం వల్ల నీతిమంతులుగా తీర్చబడి బాప్తిస్మం ద్వారా సంఘంలోకి మనం చేర్చబడ్డాము కాబట్టి సేవకుల ద్వారా ఉపదేశం వస్తూ ఉన్నప్పుడు ఆ ఉపదేశం ద్వారా మన మనస్సాక్షి, మన శరీరం, ఈ మూడు కూడా ఏమవుతాయి? పవిత్రపరచబడుతూ ఉంటాయి. ఇదే రోమపత్రిక 6 వాళ్ళు ఏం చెప్పుకున్నాం మనం? రోమపత్రిక 6వ అధ్యాయం 6వ వచనం, పాప శరీరము నిరర్ధకం అవుతూ ఉంది. అది కంటిన్యూ ప్రాసెస్ అన్నమాట ఇది. అంటే ఎప్పుడైతే ఈ సేవకుల ద్వారా వస్తున్న ఉపదేశము ఇది మనుషుల వాక్యం అని ఎంచక ఇది నిజముగా దేవుని వాక్యం అని ఎంచినప్పుడు దేవుడు చేసే అద్భుతమైన కార్యం ఏంటంటే ఆల్రెడీ ఆత్మలో కుమ్మరించబడిన దాన్ని మన మనస్సులోను మన శరీరంలో కూడా దాన్ని తీసుకొస్తాడు. అప్పుడు ఏమవుతుందంటే ఇందాక మనం చూసాం కదా, థెస్సలొనీకయులకు రాసిన 2వ పత్రిక 13వ అధ్యాయం 2వ వచనం, ఆ వాక్యమే విశ్వాసులైన మీలో ఆ కార్యసిద్ధి కలిగిస్తూ ఉంటది. అది దినదినము జరగవలసిన ప్రక్రియ. అది ఎప్పుడైతే జరుగుతూ ఉందో విశ్వాసం ఏమవుతాడు? ఉపదేశమందు ఏమవుతాడంటే ఆయన వైపు మరుగుతాడు. అంటే సంఘంలో చెప్పబడవలసిన సంగతి ఏంటంటే ఆయన ఏమై ఉన్నాడు. ఇప్పుడు ఈ రొట్టె విరిచి కూడిక, ఈ రొట్టె విరిచి కూడికలో మనం ఘనముగా ఎంచబడుతుంది ఎవరిని? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని. అంటే ఆయన శరీరం ద్వారా మనకి ఏమైంది చూడండి. రోమపత్రిక రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 4వ వచనం ఒకసారి చూడండి. కావున సహోదరులారా, దేవుని కొరకు ఫలమును ఫలించినట్లు మృతులైపోయారు. అంటే ఇప్పుడు ఈ రొట్టెని విరుస్తూ ఉన్నప్పుడు, లేదా ఈ శరీరాన్ని మనం విరుస్తూ ఉన్నప్పుడు ఇలా చెప్పాలి, నేను ధర్మశాస్త్ర విషయమై మృతుడను అని మనం ఎప్పుడైతే ఒప్పుకుంటామో ఆయన శరీరాన్ని వివేచించి కూడా మనం తీసుకోగలుగుతాం. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం మనం చదువుతాం కదా, వివేచించి తినుట అనందా. 11వ అధ్యాయము 23 నుంచి మనం చూసినట్లయితే వివేచించుట అని ఉంటది కదా. అంటే ఇది ఆయన శరీరము, ఇది ఆయన రక్తము. ఆయన రక్తం మనల్ని ఏం చేసింది? ఆయన రక్తము మనం నీతిమంతులుగా తీర్చింది. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనంలో ఆయన రక్తం వల్ల ఇప్పుడు మనం ఏమయ్యాం? నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఆయన శరీరం ద్వారా ధర్మశాస్త్రం నుంచి విడుదల పొందుకున్నాం. అంటే ఎప్పుడైతే మనం ఆయన శరీరం అని ఆయన రక్తం అని వివేచించి తీసుకుంటున్నప్పుడు మన పాఠంలో చెప్పుకుంటున్నట్టుగా మన ఆత్మ, మన శరీరము, మన మనస్సు ఈ మూడు నిలకడగా ఉన్నప్పుడు ఆ వాక్యం మనలో ఏం చేస్తుందంటే కార్యసిద్ధి కలగజేస్తుంది. ఆ కార్యసిద్ధి కలగజేసిన ఒక విశ్వాసం ఏమంటాడంటే, ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది, లోకమందు వాళ్ళు ఏమవుతారు? జ్యోతిరాలే కనబడతారు. దానియేలు గ్రంథంలో ఎలా ఉంటుంది? వారు నక్షత్రాలుగా కనబడతారు. అంటే దీని అంతటికీ మూల కారణం ఏంటంటే, పరలోకం నుంచి యాజకుడు ఏ రక్త పరిచర్య చేస్తున్నాడో ఇక్కడ ఆత్మ పరిచర్య అలాగే ఇక్కడ సేవకుడి పరిచర్య కూడా అంతే సమానం. ఈ ముగ్గురు ఏకీభవించినప్పుడు ఈ ఆత్మ, ఈ మనస్సు, ఈ శరీరం ఈ మూడు కూడా నిలకడగా ఉండి పనిచేసి దేవుని సాధనాలుగా వాడబడతాయి. ఈ వాక్యం దేవుడు మన హృదయాల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. నాయనా, వినిపించిన మీ వాక్యం బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. మొట్టమొదటి అయిన ఆదాము ద్వారా కోల్పోయింది అధికారాన్ని క్రీస్తు ద్వారా మీరు మాకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు. ఆయన శరీరమని ఆయన రక్తమని వివేచించి తీసుకోవడానికి కూడా మీ కృపను అనుగ్రహిస్తున్నందుకు మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున స్తోత్రాలు చెల్లించి ఆరాధిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఉందా? అది ఏడిసి.